సకల దీవెనలకు ఆశీర్వాదములకు కారణభూతుడవగు దేవా, నీ పవిత్ర ఘనశ్రేష్ఠ ఉన్నతమైనటువంటి నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఇదిగో మా తండ్రి, నీ ప్రియ దాసుడు.
పై పై కప్పు ఇక్కడ మంచిగా ఉంటుంది. మళ్ళా ఇక్కడేనా? ఇటే వచ్చినావా? ఇటే వచ్చినావా? అటునా?
అరే జనం మధ్య నుండే తోడు జననేతై తన యొక్క జీవన విధానంలో ప్రభా నీవు కలగజేసుకొని అత్యున్నతమైనటువంటి దీవెనలు ప్రభా నీ ప్రియదాసుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి, కుమారి జయారెడ్డి గారికి ప్రభా నీవు చూపినటువంటి మేళ్ళు, నీవు అనుగ్రహించినటువంటి అత్యున్నతమైనటువంటి దీవెనలను బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. తన సుదీర్ఘ జీవన ప్రయాణంలో అత్యంత ఉన్నతమైనటువంటి నడిపింపు చేత పవిత్రాత్మ కలిగినటువంటి దేవ, నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయము ద్వారా తను యువకుడిగా ఉండినప్పుడు మొదలుపెట్టినటువంటి నాయకత్వము ప్రజలకు మంచి చేయాలి, ప్రజల యొక్క పక్షమున పోరాడాలి అనేటటువంటి ఒక దృక్పథం వారి గుండెలో రగిలింపజేసి మంచి నాయకునిగా మా ప్రభువ సంగారెడ్డి నియోజకవర్గ ప్రాంతంలో అత్యున్నతమైనటువంటి మంచి పేరు, కీర్తి, ప్రతిష్టలను కలిగి జీవిస్తూ ఉంటుండగా మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారి సతీమణి గారిని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ పేదల పట్ల వారికి ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి సానుకూల దృక్పథాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తుంటున్నాను. దయగల తండ్రి, గడిచిన దినములు కాలములు మీ కృపలో కాపాడి సజీవ లెక్కలో ఉంచి మరొక సంవత్సరమును ఇరువురి బిడ్డలకు మా ప్రభు దయా కిరీటముగా నీవు కలగజేసినటువంటి విధమును బట్టి ప్రత్యేకముగా ప్రార్థన చేస్తుంటున్నాను. ఈ సంవత్సర కాలం అంతా ఇక్కడ మా తండ్రి వారు అందిస్తున్నటువంటి నాయకత్వమును ఇది మా ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను. ఈ పట్టణ ప్రాంతంలో మా తండ్రి అనేకులకు మా ప్రభు వారు మార్గదర్శకులుగా ఉంటున్నటువంటి విధమును బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వారికి ఇవ్వబడినటువంటి రాజకీయ స్వాస్థ్యమును ఇది మా ప్రభు మీరు దీవిస్తూ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాను. ఇలాంటి జన్మదిన ఇంకెన్నో వేడుకలు జరుపుకుంటూ ఘనత మహిమ ప్రభావములు పొందుకొనమని ప్రార్థన చేస్తున్నాను. ఇది మా ప్రభా ఈ బిడ్డ కావలసినటువంటి ఆరోగ్యములను, ఆయుష్ను, ఆశీర్వాదములు ఉన్నతమైనటువంటి శిఖరాల వైపు ప్రభ దావీదును ఏ రీతిగా ఎత్తి పట్టుకున్నారో అతి గొప్ప కృప నీ దాసుని కలుగజేస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనుమని యేసు పవిత్ర పుణ్యనామం పేట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందామండి. మన తండ్రి యొక్క కుమారు.
మా ప్రియతమ నాయకుడు సంగారెడ్డి ముద్దుబిడ్డ తూర్పు జగ్గారెడ్డి గారు, అలాగే వారి కూతురు బుచ్చి గారికి కూడా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు అంతా అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి జగ్గారెడ్డి గారి జన్మదిన వేడుకలు ఎంతో బ్రహ్మాండంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా హాజరయ్యారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కార్యక్రమం విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్క అభిమానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!